ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం లండన్ టూర్లో ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఆయనకి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి ఒక ఫోన్ కాల్ ఏపీలో జరుగుతున్నటువంటి ఎలక్షన్ కమిషన్ నిర్ణయాల గురించి, ఏపీలో జరుగుతున్నటువంటి ఒక రకమైన హింస గురించి వివరించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తర్వాత చోటు చేసుకుంటున్నటువంటి హింసాత్మక ఘటనల గురించి మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఘటనల మీద దర్యాప్తు కోసం 13 మంది అధికారులతో రీసెంట్గా ప్రత్యేక బృందం ఏర్పాటైంది. దీన్ని సిట్ అంటారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. పల్నాడులో పాటు రాయలసీమ జిల్లాలో చోటు చేసుకున్న హింస మీద సిట్ దర్యాప్తు మొదలుపెట్టింది. ముఖ్యంగా మాచర్ల, గురజాల, నరసరావుపేట, తాడిపత్రి, చంద్రగిరి నియోజకవర్గాల్లో చోటు చేసుకున్న హింస మీద సిట్ ప్రధానంగా దృష్టి సారించింది. దీంతో హింసకి కారకులైనటువంటి నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. పల్నాడు ఎన్నికల పోలింగ్ నుంచి చోటు చేసుకున్నటువంటి హింసాత్మక ఘటనల మీద సిట్ దర్యాప్తు ప్రారంభించింది. దీంతో సిట్ ఏర్పాటుకి ముందే ఇక్కడ నేతలు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇప్పటికే వారిని హౌస్ అరెస్ట్ చేసినా తప్పించుకుని మరీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు. వీరిలో కొందరు హైదరాబాద్కి, మరికొందరు ఇతర ప్రాంతాలకి వెళ్తున్నట్టు తెలుస్తోంది. సిట్ దర్యాప్తులో తమ పాత్ర బయటపడితే అరెస్టులు తప్పవన్న సంకేతాలకే దీనికి కారణంగా తెలుస్తోంది. అలాగే రాయలసీమలో కూడా పోలింగ్ గురించి ముందు నుంచే మొదలైనటువంటి హింసాత్మక ఘటనలు అడ్డుకోవడంలో అక్కడ పోలీసులు తీవ్రంగా విఫలమయ్యారు. దీనికి బాధ్యులను చేస్తూ ఇప్పటికే పలువురు ఉన్నతాధికారుల మీద ఈసీ వేటు వేసింది. ఈసారి వేటుతో సరిపెట్టకుండా సస్పెన్షన్ వరకు వెళ్ళింది. శాఖాపరమైనటువంటి విచారణ కూడా జరుపుతోంది. దీంతో తాడిపత్రి, చంద్రగిరిలో నేతల కంటి మీద కునుకు లేకుండా పోతుంది. అన్నీ సవ్యంగా జరిగితే హింసకు కారణమైన పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలను సైతం అరెస్ట్ చేయొచ్చు అనేటువంటి ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలో హింసాత్మక ఘటనల మీద సిట్ ఏర్పాటు చేసిన 2 రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్ కోరిన నేపథ్యంలో అధికారులు పరుగులు పెడుతున్నారు. ఈసీ ఇప్పటికే ఈ హింస మీద సీరియస్గా ఉండడంతో మరిన్ని చర్యలు ప్రకటించే లోపు తమ నివేదిక ఇచ్చేందుకు సిట్ కూడా కసరత్తు చేస్తోంది. ఈరోజు దర్యాప్తు పూర్తి చేసి సాయంత్రం లేదా రేపటికి ఈసీ నివేదిక ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే జరిగినటువంటి హింసకు సంబంధించిన కారకుల మీద చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. బాధ్యతల్ని అరెస్ట్ చేసేటువంటి పరిస్థితుల్లో కోర్టులో నిలబెట్టాలని ఈసీ నుంచి ఆదేశాలు రావడంతో ఈ మేరకు ఖచ్చితంగా అరెస్టులు జరగబోతున్నాయని కూడా జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మరీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పల్నాడులో ఎన్నికల పోలింగ్ నుంచే చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల మీద సిట్ దర్యాప్తు సీరియస్గానే స్టార్ట్ చేసింది. ఏపీలో సిట్ ఏర్పాటుకి ముందే ఇక్కడ నేతలు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇప్పటికే వారిని అరెస్ట్ చేసేందుకు, హౌస్ అరెస్ట్ చేసేందుకు ప్రయత్నాలు చేసినా తప్పించుకుని మరీ అజ్ఞాతంలోకి వెళ్లారు. వీరిలో కొందరు హైదరాబాద్కి, మరికొందరు ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోయారు. సిట్ దర్యాప్తులో తమ పాత్ర బయటపడితే అరెస్టులు తప్పవన్న సంకేతాలు దీనికి కారణంగా మారుతున్నాయి. అలాగే రాయలసీమలో కూడా పోలింగ్ నుంచి ముందే హింసాత్మక ఘటనలు అడ్డుకోవడంతో అక్కడ పోలీసులు తీవ్రంగా విఫలమయ్యారు. దీనికి బాధ్యులను చేస్తూ ఇప్పటికే పలువురు ఉన్నతాధికారుల మీద ఈసీ వేటు వేసింది. ఈసారి వేటుతో సరిపెట్టకుండా సస్పెన్షన్ల వరకు వెళ్ళింది. శాఖాపరమైనటువంటి విచారణ కూడా జరుపుతోంది. దీంతో తాడిపత్రి, చంద్రగిరిలో నేతలకు కంటి మీద కునుకు లేకుండా పోతుంది. అన్ని సవ్యంగా జరిగితే హింసకు కారణమైన పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు సైతం అరెస్ట్ చేయొచ్చు అనేటువంటి మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి.